మాజీ ఎమ్మెల్యే జనార్దన్ గారు స్పందించిన తీరు చూస్తుంటే ఒక కుల అహంకారి, అలాగే ఒక భూస్వామి మనవడు ఎలా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడారు. ముఖ్యంగా మా బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడి మీద వ్యక్తిగతంగా ఒక కులం పేరు పెట్టి దూషించడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని మేము మొత్తం కూడా ఖండిస్తున్నాము. ఎందుకంటే మీరు balineni శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మన మా బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు, అలాగే కటారి శంకర్ గారు టౌన్ అధ్యక్షుడు, వీళ్ళిద్దరూ కలిసి కూడా బీసీలందరినీ వాళ్ళకి న్యాయం జరిగేలాగా ఇరవై కులాలకి తన సొంత నిధులతోటి కౌన్సిల్లో తీర్మానం చేసి భవనాలు కట్టిస్తూ ఉంటే దాన్ని ఓర్చుకోలేక ఒక కుట్రపూరితంగా ఏళ్ళనగాన అణిచివేస్తే భవిష్యత్తులో నాకు అడ్డం లేకుండా పోద్దని ఒక కుట్రతోటి ఈ విధమైన మాటలు మాట్లాడటం చాలా దుర్మార్గం. దాన్ని మేమందరం కూడా, మీరు ఒక్క ఇంటి మీద దాడి చేస్తారంటున్నారు, మేము నూట ముప్పై తొమ్మిది కులాలు మొత్తం కూడా దీన్ని ఖండించి మీకు రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్తామని తెలియజేస్తూ, అలాగే మహిళల్ని చాలా చులకనగా మాట్లాడావు. నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను, నారా భువనేశ్వరి గారు, బ్రాహ్మణి గారు, మీ సతీమణి నాగా సత్య గారు, మేమందరం కూడా సోదరులాగా భావించి గౌరవిస్తాం. మరి మీరు మా పార్టీలో మహిళల్ని మీరు ఏ ఉద్దేశంతో ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు అనేది చాలా దుర్మార్గమైన మాట. దీన్ని మీరు ఇప్పుడు మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో మీరు ఎవరైతే అహంకారిగా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా రాబోయే ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తారని మీరందరూ కూడా బీసీ సంఘాల నాయకులందరూ కూడా దీన్ని ఖండించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.